హలో అందరికీ good morning, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. సో మా ఫ్రెండ్ వచ్చిందండి. అదైతే ఇంకా ఇంటి ముందు ముగ్గు వేయలేదనేసి ఇంకా ముగ్గు అయితే వేయడం స్టార్ట్ చేసేసింది. సో నేనైతే రేర్గా వేస్తుంటాను ముగ్గులు. ఇంకా బయట కూర్చొని అయితే అలా అలా టైం అయితే స్పెండ్ చేస్తున్నాము. మంచిగా అనిపిస్తుంది పొద్దున పొద్దున్న ఇట్లా. మాకైతే లేట్గా పని చేసుకుంటాము, పొద్దున ఎక్కువసేపు ముచ్చట్లు పెడదాం అనమాట. పని అయ్యేసరికి లెవెన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోతుంది. సో అదొక హ్యాబిట్ అయిపోయింది. బయట కూర్చుంటే ముచ్చట్లతోనే సరిపోతుంది. పొద్దున అస్సలు లేవాలనిపించదు, లేజీగా అనిపిస్తుంది. ఇంకా మంచిగా ఎండలో అయితే కూర్చున్నాను. సో ఇప్పుడైతే బాగా పెరిగిపోయాయి ఎండలు. ఇంకొంచెం ఇది ఒక వన్ వీక్ బ్యాక్ వీడియో అనమాట. అందుకనేసి ఇంకా మంచిగా ఎండలో కూర్చొని ముగ్గు అయితే చూస్తున్నాను, కొంచెం నేర్చుకుంటున్నాను అనమాట. నాకు ముగ్గులు వేయడం సరిగ్గా రాదు కదా. సో పర్టికులర్గా నాకు డిజైన్స్ వస్తాయండి, కానీ పిండి పట్టుకోవడం రాదనమాట. అంత పర్ఫెక్ట్గా పట్టుకోను కాబట్టి ఇంకా అది అలవాటు, అంటే రెగ్యులర్గా వేస్తే అలవాటు అయిపోతుంది కదా, ఇక్కడ నుండి వేద్దామనేసి ఫిక్స్ అయిపోయాను. ఇంకా ముగ్గు అయితే భలే వచ్చేసింది, మంచిగా డిజైన్ అయితే అది వేసేసింది అనమాట. చూసారా, మా అక్క అయినా ఇదైనా మంచిగా ఇల్లంతా పరిచేస్తారంటే వాకిలంతా. సో నెక్స్ట్ వచ్చేసి మా చెట్టువి మునక్కాయలు కొంచెం సైజు పెద్దగా అయిపోయాయండి. ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయిపోతాయి, అవన్నీ ఎండిపోతాయి కదా, సో టేస్ట్ ఉండదు కాబట్టి ఇంకా తెంపేస్తున్నాము. మంచిగా ఈ సైజులో ఉన్నా కానీ అవి ముదిరిపోలేదన్నమాట, మంచిగా లేతగా ఉండింది. సో అనుకున్నాం మేము, అయ్యో ఇట్లా అయిపోయాయి, బాగుంటుందో లేదో, కర్రీ వేస్ట్ అయిపోతుందో లేదో అనుకున్నాము. <laughs> సో ఇక్కడ చిన్న బాబు చూసారా, అక్కడ ఆడుకుంటున్నాడు, బయటకు వస్తాడు అనేసి గేట్ పెట్టేసింది వాళ్ళమ్మ. సో ఇంకా మునక్కాయలు అయితే అన్నీ తెంపేసుకున్నాము, నేను మా ఫ్రెండ్స్ ఇద్దరం. అది ఇంకా తెంపిందని అయితే నేను బ్లాగ్లో చూపించలేదు, అది కంఫర్టబుల్గా లేదనమాట, అందుకనేసి దాన్ని చూపించలేదు. ఇంకా ఇంట్లోకి వచ్చేసి పోహ చేసుకుంటున్నాను, సగ్గుబియ్య పోహ. సగ్గుబియ్యంతో చాలా బాగుంటుందండి, ఎవరైనా ట్రై చేయండి. నేను రెసిపీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను, మంచిగా అనిపిస్తుంది. సో నాకు టూ డేస్ నుంచి హెల్త్ సరిగ్గా ఉండట్లేదు అనేసి హాస్పిటల్ వెళ్దామని ఫిక్స్ అయిపోయాను. చూసారా, లిప్స్ కూడా మంచి అంటే పగిలిపోతున్నాయి అన్నమాట. నాకు లో ఫీవర్ ఉన్నా కొంచెం హెల్త్ సరిగ్గా లేకపోయినా అట్లా వచ్చేస్తే సిమ్టమ్స్ అనమాట. ఇంకా వెళ్ళడానికైతే రెడీ అయిపోయాను. సో అంటే ఫీవర్ తగ్గట్లేదు అనమాట. నేను నార్మల్గా పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా తగ్గట్లేదు అనేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. సో ఆ రోజు ఇంకా చలి పెడుతుంది, అందరికీ ఉడక ఉక్కగా ఉంటే నాకు చలి అనిపిస్తుంది అనమాట. సో వచ్చేసాము హాస్పిటల్ నుండి. ఇంకా ట్యాబ్లెట్స్ ఒక ఇంజెక్షన్ అయితే వేసుకున్నాను కంపల్సరీగా. ఇప్పుడు అది ఏ సీజన్ అయినా ఇప్పుడు ఎండాకాలం వచ్చేది అనేసి మనం ఫీవర్ని అయితే రెగ్యులేట్ చేస్తుంటాం కదండి. seasonal change అనేది ఉంటే ఫీవర్ వస్తుంది అనమాట. అది ఎండాకాలమే కానివ్వండి, చలికాలమే కానివ్వండి, లేకుంటే వర్షాకాలమే, ఏ వీటికైనా సీజనల్ చేంజెస్ ఉంటాయి కాబట్టి అండ్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకు కొంచెం ఒక వెదర్కి అలవాటు పడి ఉంటాం కదండి, ఇంకొక వెదర్కి మనం తట్టుకోలేము, అట్లుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి పొద్దున్న తెంపిన మునక్కాయలు ఉంటే మేము కర్రీ చేసుకోలేదు, నెక్స్ట్ డే చేద్దాం అనేసి ఫాస్టింగ్ అనేసి మా ఫ్రెండ్ అయితే అది చేసి పప్పు చారు పంపించింది అనమాట.
ఏం చేస్తున్నావురా?
నేను
ఉమ్. ఏమప్ప చే ఉమ్. చేత్తన్నావా?
చేస్తాను.
ఏమప్ప చేత్తన్నావు? జొన్నప్పనా? సరే చెయ్యి.
కాదు,
అప్ప అంటారా జొన్న రొట్టె అంటారా? జొన్న రొట్టె. ఈ అప్- ఈ రొట్టె ఎవరికి ఇప్పుడు?
దారికి.
డాడీకా?
కొంచెం కారం తక్కువైంది రొట్టెల.
అట్లా పెడితే బాగానే రా వీడియో.
ఆగో ఆగో.
అబ్బా అయినా నీ ఎగిన బస్సు వానే అట్లనే. బుదనకాన్ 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 బూనేమో లాబడి.
లిన్సీ లిన్సీ.
దిన్సి.
ఇంకా నైట్లో అయితే మా ఇన్సమ్మతోని సరదా సరదాగా గడిచిపోయింది. ముచ్చట్లు అయితే పెట్టేసుకున్నాము. ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట, కంటిన్యూషన్ చేస్తున్నాను. సో కొంచెం హె హెల్త్ అయితే ఓకే ఓకే అనిపిస్తుంది. మా చిన్నక్క తనేమో బ్లౌజెస్ తీసుకొచ్చుకుందట, ఇది చూపిస్తుంది అనమాట. సో ఏది తీసుకొచ్చినా నాకు చూపిస్తుందండి. మంచిగా శారీస్ అయినా ఏవి తీసుకొచ్చినా చూపిస్తుంది. డీమార్ట్కి వెళ్ళినప్పుడు సామాన్లు అయినా అన్నీ చూపించడం అలవాటు అనమాట. సో శారీస్ కొంటుంది, బట్ శారీలో అవి స్టిచ్చింగ్ చేసుకోదనమాట. అన్నీ అంటే శారీలో వచ్చిన బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసుకోదు కదా. సో ఇట్లా చేసుకొని దేని మీదకి ఇప్పుడు ఒక టూ శారీస్ మీదకి ఒక బ్లౌజ్ అట్లా మంచిగా వచ్చేస్తాయి కదా. శారీస్ ఎక్కువ అయిపోతున్నాయి అంటే బ్లౌజెస్ లేవు అనేసి ఒక సిక్స్ సెవెన్ బ్లౌజెస్ మంచి బ్రైట్ కలర్స్ అయితే తెచ్చుకుందనమాట. కాటన్ సంథింగ్ ఏదో బ్లౌజెస్ అంటారు, నాకు క్లారిటీగా తెలియదు అనమాట. ఇంకా ఆ రోజు పొద్దున్నే అమ్మ కారపూస వేసి చాయ్ పోసిచ్చిందనమాట. సో కారపూస కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే, ఇంకొక టూ డేస్ త్రీ డేస్కి వచ్చేస్తాయి. అమ్మ నేనైతే కలిసి తింటున్నాము. సో మంచిగా బ్లౌజెస్ అయితే చూస్తున్నాము. ఈ మధ్యలో షాపింగ్స్కి వెళ్ళడం కొంచెం తగ్గించామన్నమాట. బట్ వెళ్ళాలి, ఇంకా చూద్దాం, వెళ్ళాలన్నమాట. ఇంకా అప్పుడు ఎండలో కూర్చున్నాం, చలి అప్పుడు ఉండేనండి. ఇంకా స్వెటర్లు వేసుకొని మంచిగా బయట కూర్చున్నాం అన్నమాట. కానీ ఇప్పటికీ కూడా మార్నింగ్ టైంలో అండ్ నైట్ టైంలో కొంచెం చలిగానే ఉంటుంది, మరీ అంత ఉక్కపోతే ఏం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మాకు ఇలా లైన్లో అమ్మడానికి వస్తూ ఉంటారు కదా, వా వస్తే నేను ఇంకా ఇక్కడ ఈమె దగ్గర ఖచ్చితంగా నేను ఇయర్ రింగ్స్ అయితే తీసుకుంటాను. నాకు బాగా అనిపిస్తాయి అన్నమాట. కంపారిటివ్లీ షాప్స్ ప్రైజెస్లో ఆన్లైన్లో వీటితో కంపేర్ చేస్తే నాకు మంచిగా ప్రైజెస్ అనిపిస్తాయి అన్నమాట. సో ఒక టూ త్రీ పే పేర్స్ అయితే నేను ఖచ్చితంగా తీసుకుంటాను, నాకు నచ్చుతాయి. సో ఇట్లా తక్కువ ప్రైస్కి తీసుకొని ఒక టూ త్రీ టైమ్స్ పెట్టుకున్నా సరిపోతుంది కదండి. మనం ఎక్కువ ఎక్కువ ప్రైస్ పెట్టి దాన్ని, నాకైతే ఎక్కువ ఎక్కువ ప్రైస్ చాలా నేను తగ్గించేశాను, పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అనమాట. తక్కువ ప్రైజెస్లోనే కొనుక్కొని మంచిగా యూజ్ చేయాలన్నది నా ఫీలింగ్. సో ఇక్కడైతే అందరం కలిస్తే ఇట్లా ఉంటుంది అనమాట. ఒకరికి ఒకరం సెలెక్షన్ చేసుకుంటా మంచిగా అనిపిస్తుంది, అన్నీ ఉంటాయి అన్నమాట.
నేనైతే కొంచెం ఫ్యాషన్ కైండ్ ఆఫ్ జ్యువెలరీస్ కూడా తీసుకుంటాను. ఒకసారి తెస్తే ఇంకొకసారి తేరు వాళ్ళకి చెప్తే. ఒకసారి అయితే గోల్డ్ బుట్టలు, ఒకసారి ఏమో సిల్వర్కి సంబంధించినవి అట్లా తీసుకుంటాను. సో మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఈ ముచ్చట మాకు గంట రెండు గంటలు అట్లా ఉడవది మాకు. సో ఏవేవో తీసుకుంటూనే ఉంటాము. ఇంకా ఆవిడ వచ్చి టూ టూ అవర్స్ అయిపోతుంది, మేము ఇంకా కాలేదన్నమాట, ఇంకా వెళ్ళిపోతుంది, చాలా లేట్ అయిపోతుంది అనేసి ఫుల్గానే తీసుకున్నారు. సో మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చేసి త్రీ హండ్రెడ్ ఏమో అట్లా బిల్ అయిందనమాట. సో ఇట్లా జరిగిపోతుంది, మంచిగా సరదాగా అనిపిస్తుంది. సో మా లైన్లోకి అయితే ఏమన్నా వస్తే ఖచ్చితంగా వీటిని పోనివ్వమన్నమాట, చూసి నచ్చితే ఖచ్చితంగా తీసుకుంటాము. సో వదిలిపెట్టము. డ్రెస్సెస్ అయితే ఇంకా బాగా ఈ మధ్యలో కొనడం అయిపోయింది. సో ఇవన్నీ తీసుకున్నాము. సో షాప్స్కి వెళ్ళడం రేర్ అయిపోతుంది కాబట్టి ఇట్లా తీసుకోవడం అవుతుందండి. లేకపోతే బయట షాప్స్లో కొంటే మనం ఎందుకు కొంటాం, ఎక్కడికి వెళ్ళేటట్టు ఉండలేదు, బా అంటే వెళ్ళాలన్న ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు కాబట్టి ఇలా లైన్లోకి వస్తాయి కాబట్టి మంచిగా తీసుకుంటాం అనిపిస్తుంది. సో ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఇది పచ్చి బఠానీలు. సో ఇంతకు ముందు అయితే ప్రీవియస్గా మేము ఇట్లా టెన్ రూపీస్ ప్యాకెట్లో కలర్ వేసి అమ్ముతూ ఉంటారు కదా, సో అవి తీసుకునే వాళ్ళం. పెద్దగా నచ్చేవి కాదు, అంత టేస్ట్ బాగుండేది కాదు. ఒకసారి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా బావ తీసుకొచ్చాడు, మా అక్క ఫేవరెట్ అనేసి. సో అప్పుడు తింటే అలవాటు అయింది, ఎంత తీయగా టేస్ట్ ఎంత బాగుంటాయి అసలు. సో ఎవరైనా తినకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ప్యాకెట్లో కాకుండా ఇట్లా డైరెక్ట్గా తీసుకోండి, సూపర్గా ఉంటాయి. నోట్లో వేసుకుంటే ఇంకా కరిగిపోతాయి, అంత టేస్ట్ తీయగా బాగుంటాయి అన్నమాట. సో మా అమ్మ ఫేవరెట్. ఈ సీజన్లో వస్తే మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టది, ప్రతి వారం తీసుకుంటూనే ఉంటుంది, ఇష్టంగా తింటుంది అనమాట మా అమ్మ. సో మా అమ్మకి ఎట్లా అంటే ఇట్లా కందికాయలు, శనక్కాయలు ఇట్లాంటివి అంటే వెజిటేబుల్స్కి సంబంధించినవి ఉంటాయి కదండి, అవి చాలా ఇష్టం బాగా ఇష్టం.
కంకి కూడా కంకి.
ఇంతే అండి వ్లాగ్. నచ్చితే మీరు ఏం చేయాలి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.